గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. శ్రీరామనవమి కళ్యాణోత్సవం చేయించుకోవాలని ఖమ్మం జిల్లా గోపాలపురంలో ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన సనాతన ధర్మాన్ని పాటించే దంపతులు ఒక పంతులు గారిని సంప్రదించారు. వారు కళ్యాణోత్సవానికి కావాల్సిన సామాగ్రి లిస్టు మొత్తం చెప్పారు. వీళ్ళ లిస్టు ఆ సంభారాలు మొత్తం కూడా ఏర్పాటు చేసుకున్నారు. కళ్యాణోత్సవం వేళకి ఆ స్టేజ్ పైకి వచ్చారు ఆ దంపతులు. అప్పుడు ఆ పంతులు గారికి తెలిసింది వీళ్ళు ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు అని. వెంటనే అందరూ చూస్తూ ఉండగానే గొడవ వేసుకొని, మీరు కులం తక్కువ వాళ్ళు, జంధ్యము అవి వేసుకోని వాళ్ళకి మేము పూజలు చెయ్యము, మా నాన్నగారు జంధ్యం లేని వాళ్ళకి పూజలు చెయ్యొద్దు, అలాంటి వాళ్ళ పూజలు నువ్వు వెళ్ళొద్దని చెప్పారు, కాబట్టి నేను చేయను అని అవమానకరంగా అందరి ముందు మాట్లాడి నేను ఈ కళ్యాణోత్సవం కూడా చేయించను అని స్టేజ్ దిగి వెళ్ళిపోతుంటే వద్దని ఆపి ఆ ఎస్టీ దంపతులే స్టేజ్ దిగేసి పక్కకెళ్ళి కూర్చొని ఎలాగో కళ్యాణోత్సవం జరిపించారు, వాళ్ళు లేకుండానే, వాళ్ళు దూరం నుండి చూస్తూ. ఇలాగా అందరి ముందు కులం కారణంగా అవమానం జరిగినందుకు, దైవానికి దూరం చేసినందుకు, ఆ కార్యక్రమంలో పాల్గొననివ్వకుండా చేసినందుకు వాళ్ళు ఎంతో బాధపడ్డారు. వాళ్ళ అమ్మగారు ఇంటికి వెళ్ళాక విపరీతంగా జరిగిన ఘటన తలుచుకొని ఏడు చేస్తుందట. ఏం జరిగిందనేది ఒకసారి బాధితుల మాటల్లోనే విందాం.
ఏమంటే ఆయన ఏమంటున్నారంటే అంత నీచంగా మాట్లాడుతున్నారంటే మీరు పనికి రారన్న మాట ఏంటి? దేవుడు దండం పెట్టుకోవడానికి వచ్చారు. దేవుడు దండం కూడా పెట్టుకోకూడదా? దండం కూడా పెట్టుకోకూడదా? మీ పేరేంటండి అయ్యగారు? మీ పేరేంటండి? శర్మ గారు, ఒక్కటి ఒక ఆన్సర్ చెప్పండి దయచేసి. మీరు పూజలు చేస్తుంటారు కదా, మీరు పనికి వస్తారా పనికి
ఈ విధంగా స్టేజ్ పైన గొడవ జరిగింది. తర్వాత బాధితులు ఏం చెప్తున్నారో ఒకసారి విందాం.
నుంచి మేము పీటల మీద కూర్చునే ముందు నేను అయ్యగారిని ఆల్రెడీ అడిగాము. అయ్యగారు మేము సరుకులు తీసుకు సామాన్లు తీసుకొచ్చాము, మీరు ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు, ఆ పనులను స్టార్ట్ చేశారు, లేదంటే మీరే మీరే దంపతులు మీరే కూర్చునేదని చెప్పేసి కూడా అయ్యగారు చెప్పారు క్లారిటీగా. కూర్చున్న తర్వాత గణపతి పూజ ఆ దంపతులకు మాకు చేశారు. ఆ గణపతి పూజ మంచిగా చేశారు. తర్వాత నుంచి ఒక సైడే మొత్తం పూజ చేస్తున్నారు. ఇక్కడ ఊరి జనాలు అందరూ గమనిస్తున్నారు, పెద్దలు కూడా ఉన్నారు ఇక్కడ. ఇదైన తర్వాత నేను ఒకటి అడిగాను, అయ్యగారు ఏంటండి ఇలా చేస్తున్నారు ఏంటనంటే, మీరు పనికిరారండి పూజ చేయడానికి అని చెప్పేసి అయ్యగారు స్పష్టంగా చెప్పడం జరిగింది. మీరు జంధ్యం వేసుకోలేదండి కాబట్టి మీరు పూజకి పనికిరారు, మీరు పూజ చేయకూడదని చెప్పేసి అన్నారు. అదేంటి అయ్యగారు మరి మీరే కూర్చోమన్నారు కదా మమ్మల్ని అంటే, నేను చేయనండి పూజ, మా నాన్నగారు చేయొద్దన్నారు, ఎవరైతే ధన్యంతో ఉన్న వాళ్ళతో పూజ చేయించాలని చెప్పేసి స్పష్టంగా చెప్పారు. ఏంటండి మీరు ఇలా మాట్లాడుతున్నారు అయ్యగారు అని చెప్పేసి అందరూ అడగడం జరిగింది. అడిగిన తర్వాత ఆయన కోపంతో లేచి కిందకి వెళ్ళిపోయి ఆల్రెడీ గుడి బయట వరకు వెళ్ళిపోతున్నారు ఆయన.
నన్ను నాకు అవమానం జరిగినా కానీ నేను ఓపికగా ఉండి నా చేత కానీ నా వల్ల కానీ కళ్యాణం ఆగకూడదని ఒకే ఒక కారణంతో నేను సైలెంట్గా ఉండి పూజ మొత్తం అయ్యేంత వరకు అయ్యగారు చెప్పింది ప్రతిదీ వినుకుంటూ పూజ కంప్లీట్ చేశాము. పూజ పూర్తయిన తర్వాత మీరంత అవమానించినా కానీ మీ బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. మా అమ్మాయి ఇంటికి వెళ్ళి ఏడ్చింది రోజంతా, నాన్న మనం మేము చదువుకున్న మేము చదువుకుంటున్నాము స్కూళ్ళల్లో, మాకు అందరు సమానంగా చూస్తున్నారు స్కూళ్ళల్లో, మేము పాఠాలన్నీ నేర్చుకుంటున్నాము, కానీ ఇక్కడ మన ఊర్లో వచ్చేసరికి ఏంటి ఈ కులాలు భేదాలు ఏంటి, మేము మనం పూజకి ఎందుకు పనికిరామని చెప్పేసి క్వశ్చన్ చేస్తుంది మా అమ్మాయి నన్ను. అంటే ఆ జనరేషన్.
అంటే అదండి విషయం, అర్థమైంది కదా. నాకే ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. అందరూ ఇలా ఉండరండి. కొందరు ఈ రోజుల్లో ఇంత డెవలప్ అయ్యి ఇంత వికాసం వైపు అభ్యుదయం వైపుకు ప్రపంచం సాగిపోతున్నా కూడా ఈ విధంగా ప్రవర్తిస్తారు, ప్రత్యేకించి గ్రామాల్లో. ఒక వీళ్ళ పాప ఏడ్చిందట, స్కూల్లో మేము అందరం కలిసిమెలిసి ఉంటున్నాం కదా, ఇదేమిటి ఈ విధంగా చేస్తున్నారు అనేసి. ఏం సమాధానం చెప్తాడు ఈ తండ్రి వాళ్ళ అమ్మాయికి? సీతారాముల కళ్యాణోత్సవం జరుగుతుంది, పీటల మీద ఇంతమంది దంపతులను కూర్చుంటారు. కూర్చునే ముందు ఆ పంతులు గారితో మాట్లాడుకుంటారు, ఇది ఈ దంపతులు కూర్చుంటారని పేర్లు ఇస్తారు, రుసుమేదో చెల్లిస్తారు. వాళ్ళలో ఈ దంపతులు కూడా ఉన్నారు. వీళ్ళు కూడా ఆ సరుకులు సంభారాలు దేవ దేవుడికి ఏమి ఇవ్వాలో తీసుకొచ్చి వీళ్ళు పీటల మీద కూర్చున్నారు. పూజ ఈ పంతులు గారు పూజ చేయించాలి. వీరు పూజ చేశారు. ఈ పువ్వులు వేయండి అంటే పువ్వులు వేయడం, అక్షతలు వేయండి అంటే అక్షతలు వేయడం, బట్టలు పెట్టండి అంటే బట్టలు పెట్టండి, ఈ విధంగా చేయడానికి ఈ దంపతులు వీళ్ళలో ఈ దంపతుల్ని లేపించేశాడు ఆయన. ఎందుకంటే మీకు జన్యం లేదు, మీరు పెద్ద కులాల్లో వాళ్ళు కాదు, మీరు స్టేజ్ దిగేసేసి వెళ్ళిపోండి, మీకు పూజ చేయడానికి అర్హత లేదు, మా నాన్న మీలాంటి వాళ్ళకి పూజ చేయొద్దని చెప్పాడు కాబట్టి మీరు చేయొద్దు, మీరు దిగుతారు నన్ను దిగమంటారా అనేసి దిగేసి తను వెళ్ళిపోతుంటే లేదని ఆపి వీళ్ళే దిగి వారిని కూర్చోబెట్టి వీళ్ళే దూరంగా నుంచొని చూశారట. మనకి ఇవన్నీ అవసరమా చెప్పండి? ఇప్పుడు ఈ కుటుంబాన్ని ఏ పాస్టర్ వచ్చి మతం మార్చడం ఎంతసేపు మీరే చెప్పండి. రామచంద్రుడు గుహుణ్ణి వాటేసుకున్నాడు కదండి. రామచంద్రుడు శబరి ఏరుకొని తీసుకొచ్చిన రేగ్గాయలు ప్రేమతో తిన్నాడు కదండి. ఒక పక్షి జటాయువు చనిపోతే తన చేతులతో తన తండ్రిగా ఆ పక్షిని భావించి అంత్యక్రియలు చేశాడు కదండి. అడవుల్లో ఉండే వానర మూకను చేరదీసి ప్రేమించాడు కదండి. రాక్షస జాతిలో పుట్టిన విభీషణుడు కూడా చేరదీసి ప్రేమించాడు కదండి. ఆయనకు లేని భేదము ఆయన ముందే మీరు చూపిస్తున్నారే, దీన్ని రామచంద్రుడు మన్నిస్తాడా? ఆలోచించండి ఒకసారి. అసలు రామాయణము రచించిన వాల్మీకి మహర్షి ఎవరు? బోయవాడు కాదా? మతాలు మారుతున్నారు అంటే కేవలం పాస్టర్ల వైపే కాదండి, మన వైపు కూడా తప్పుంది. మనల్ని మనం కూడా చాలా సంస్కరించుకోవాలి. మరలా చెప్తున్నాను, మనల్ని మనం కూడా చాలా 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 సంస్కరించుకోవాలి. ఇంత అవమానం చేస్తే కాసేపట్లో ఇలాంటి కుటుంబాలను మతం మార్చరా? ఈ అవమానించిన వ్యక్తి వీళ్ళు మతం మారితే తిరిగి సనాతన ధర్మంలోకి తీసుకురాగలుగుతాడా? ఈ రోజు కూడా మాలు మూల ప్రాంతాల్లో, చిత్తూరు, శ్రీకాకుళము లాంటి ప్రాంతాలలో కొన్ని చోట్ల దళిత బంధువుల్ని దేవాలయాల్లోకి రానివ్వడం లేదు. దాంతో వాళ్ళే వాళ్ళ పల్లెల్లో చిన్న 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 గుళ్ళు కట్టించుకుంటున్నారు. ఈ వీడియో చేసినందుకు, ఇలాంటి మాటలు అడుగుతున్నందుకు బ్రాహ్మణ ద్వేషి అని టైటిల్ ఇస్తారు నాకు. పర్వాలేదు కానివ్వండి, అభ్యంతరం ఏమీ లేదు. ఈ వీడియో కింద లక్ష్మీనారాయణ గారనే ఇంకొక పురోహితుడు కామెంట్ పెట్టారు. ఆ కామెంట్ ఒకసారి చదివి వినిపిస్తాను, మీరు స్క్రీన్ మీద చూడండి. ఆ పురోహితుడు ఏమీ తెలియదు అని అర్థం చేసుకోవాలి అంతే. ఈ సగం సగం పురోహితుల వలన మాకు చాలా ఇబ్బంది ఉన్నది. సమాజంలో నేను ఒక పురోహితుడిని. ఈ మాట అనకూడదు కానీ అనాల్సి వస్తున్నది. నిజం చెప్పాలి అంటే పల్లెల్లో అయితే పరిస్థితి దారుణంగా ఉన్నది. జనాల్ని ఎర్రి పప్పలను చేసి ఆడుకుంటున్నారు. మొన్నే ఒకరు చెప్పారు, మేము పల్లెల్లో ఉంటాం కాబట్టి మాకు ఏమి తెలియదు, మమ్మల్ని మోసం చేస్తారు అని. నాకు మనసుకు చాలాసేపు బాధపడింది. ఆయన ఆ మాట అన్నందుకు మరి అంత చులకనగా చూడాలా ప్రజల్ని? ప్రజలు లేకపోతే బ్రతుకు లేదు. గౌరవం ఇవ్వడం బాధ్యత. వాళ్ళు డబ్బు ఇస్తేనే బ్రతికేది. మనమైనా ప్రతి జీవిలో దేవుడిని చూడు అన్నారు కదా, మీరు చేసేది ఏం భేదాలు అండి ఈ కాలంలో ఉన్నారు. ఈ విధంగా రాసుకొచ్చారు వారు. వాళ్ళందరికీ పూజలు చేపిస్తే వాళ్ళు డబ్బులు ఇస్తుంటేనే కదా మనం బ్రతుకుతుంది. వాళ్ళని ఆ విధంగా అవమానించవచ్చా? ఇంకా ఈ కాలంలో భేదాలు ఏమిటి? పల్లెటూర్లలో వాళ్ళని అయితే ఇంకా అవి చేయించుకోండి, ఇవి చేయించుకోండి, ఆ పరిహారాలు ఈ పూజలు అనేసేసి బాగా బాధేస్తున్నారు. మరి వాళ్ళని వెర్రి వాళ్ళని చేసి మోసం చేసేస్తున్నారు అని ఇది ఇంకొక పురోహితుడి ఆవేదన. మతాలు మారుతున్నారంటే ఊరికే మారట్లేదండి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనం సంస్కరించుకొని తీరాలి. ఈ వీడియోలో మాట్లాడిన బాధితుడు సైదులు అనే సోదరుడు ఎవరైతే ఉన్నారో అతడు నా వీడియో ఒకవేళ బహుశా చూస్తే ఏం చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళు ఒకవేళ మిమ్మల్ని దూరం పెట్టొచ్చు కావచ్చు, కానీ రామచంద్రుడు ఎప్పుడు కూడా మిమ్మల్ని దూరం పెట్టడు. రాములు వారికి మీరంటేనే ఇష్టం. రామచంద్రుడు గుహుడితో గడిపినంత ఆనందంగా అయోధ్యలో తన స్నేహితులతో కూడా గడపలేదు. అయో అయోధ్య రాజమందిరంలో ప్రేమగా గొప్పగా రాముడు భోజనం చేశాడో లేదో తెలియదు, కానీ శబరిచ్చిన రేగ్గాయలు మాత్రము రాముడు చాలా ప్రేమగా ఆప్యాయంగా తిన్నాడు. కాబట్టి రామచంద్రుడికి దళిత బంధువులే ఇష్టము. రాముడి భక్తులందరూ కూడా దళిత బంధువులే ఎక్కువ. భగవత్ సాక్షాత్కారము మోక్షము కూడా మీ బోటి విశుద్ధమైన హృదయం ఉన్న వాళ్ళకే లభిస్తుంది, కానీ ఆడంబరాలు ప్రదర్శించే డాంబికులకి లక్ష జన్మలకు కూడా లభించదు. కాబట్టి ఇవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా వదిలేసి ప్రశాంతంగా మీ ఇళ్లలోనే భగవంతుడిని ఆరాధించండి. ఇలాంటి పరిస్థితులు సమాజంలో ఉన్నాయని పరమ పూజ్య పరివ్రాజక ఆచార్యులు శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు ఎంతోమంది గిరిజనులకి హరిజనులకి కూడా అర్చకులుగా ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు. ఇప్పటికి ఎంతోమందికి ఇప్పించారు కూడా. ఎన్నో శివాలయాల్లో, విష్ణువాలయాల్లో, గ్రామాల్లో ఉండే ఎన్నో ఆలయాల్లో హరిజనులు గిరిజనులే పూజారులుగా విధులు నిర్వర్తిస్తున్నారు. తెలంగాణలో కరీంనగర్ ఇత్యాది తండా ప్రాంతాలలో, ఆదిలాబాద్ అలాంటి గిరిజన ప్రాంతాల్లో కూడా ఎంతోమంది గిరిజన సోదరులకు హరిజన సోదరులకు కూడా జీయర్ స్వామి వారు పురోహితులుగా అర్చకులుగా ట్రైనింగ్ ఇప్పిస్తున్నారు. వాళ్ళకే దేవాలయాలు కట్టించి దేవాలయాల్లో వీళ్ళు విధులు నిర్వర్తించే విధంగా. ఇప్పుడు వీళ్ళని మార్చడం కష్టం అండి. అప్పుడు ఏం చేయాలి? వాళ్ళ దగ్గరికే దైవాన్ని దగ్గర చేయాలి. లేకపోతే ఇలాగే ఊర్లను ఊర్లని మతం మార్చుకుంటూ పోతారు. ఇలాంటి వాళ్ళని మార్చగలమో లేదో మనకు తెలియదు. వీళ్ళ వలన మన దళిత బంధువులు బలైపోకూడదు కదా, వాళ్ళని మనం ఖచ్చితంగా రక్షించుకోవాలి. కాబట్టి వాళ్ళనే పూజారులుగా చేసి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళనే గుళ్ళలోకి తీసుకెళ్తున్నారు, వాళ్ళ కోసం గుళ్ళు కట్టేస్తున్నారు. ఈ పరిస్థితి కానీ సమాజంలో మారకపోతే ఒకనాటికి దళిత బాంధవులే పూజారులు అవుతారు, వేదాలు చదువుతారు, పీఠాధిపతులు అవుతారు, పీఠాల మీద సింహాసనాల మీద కూర్చుంటారు. ఇలాంటి అహంకార ధోరణులు ప్రదర్శిస్తే వాళ్ళ పాదాల చెంతకి మనం చేరే పరిస్థితులు ఒకరోజు వస్తాయి. కాలం ఎప్పుడూ ఒక తీరుగా ఉండదు, గుర్తుపెట్టుకొని దయచేసి ఎవరిని వారు సంస్కరించుకునే ప్రయత్నం చేద్దాం. మనలో ఉండే లోపాలు మనం సంస్కరించుకుందాం. సమాజం అంతా కూడా భగవత్ స్వరూపమే అని భావించాలి. భగవద్గీత అదే చెప్తుంది కదండి. ఈ దుశ్చర్య చూసి ఆ పీఠం మీద రాములు వారు ఎంత బాధపడి ఉంటారు. నేను ఎప్పుడూ చెప్తానండి, ఇప్పుడు అదే డైలాగు. పక్కనోడు చేస్తే ఒక దెబ్బ కొడితే మనోడు చేస్తే రెండు దెబ్బలు లాక్ కొట్టాలి. అప్పుడే సనాతనాన్ని స్థాపించుకోవడం సాధ్యమవుతుంది. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.